మహాదేవయ్య సత్య క్రిష్లతో ఇలా అంటూ ఉంటాడు, అసలు మీ ఇద్దరిని చూస్తుంటే నాకు అనుమానంగా ఉంది, అసలు ఈ వంశానికి వారసుని ఇవ్వాలని మీ ఇద్దరికి ఉందా లేదా అని చెప్పి సత్య నువ్వు సమాధానం చెప్పు అని చెప్పి సత్యాన్ని అడుగుతాడు. ఇంతలోనే సత్య వాళ్ళ నాన్న మాట్లాడబోతూ ఉంటే అప్పుడు క్రిష్ వాళ్ళ నాన్న ఉండి, నేను అడిగింది సత్య మాత్రమే, సత్యాన్ని మాత్రమే, తనే సమాధానం చెప్పాలి అనగానే సత్య కళ్ళు మూసుకొని దేవుడికి దండం పెడుతూ ఉంటుంది. అప్పుడు సత్య వాళ్ళ అమ్మ ఉండి, ఏంటమ్మా మామయ్య గారు అడుగుతూ ఉంటే సమాధానం చెప్పవేంటి, నోరు తెరిచి సమాధానం చెప్పు అని చెప్పి తను అంటుంది. అప్పుడు సత్య దేవుడికి దండం పెట్టుకుంటూ, దేవుడా నీ సన్నిధానంలో అబద్ధం చెప్పాల్సి వస్తుంది, నన్ను క్షమించు అని చెప్పేసి ఇంకా తర్వాత మామయ్య గారు మీ వంశానికి వారసుని ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను, మీ వంశానికి వారసుని ఇవ్వడం నాకు ఇష్టమే అని చెప్పేసి అలా అబద్ధం చెప్తుంది. క్రిష్ అయితే అలా షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. తర్వాత క్రిష్ వైపు వాళ్ళ నాన్న చూసి, ఏంట్రా చిన్న నీ సంగతి ఏంటి, నీకు ఇష్టం ఉందా లేదా అనగానే వెంటనే క్రిష్ ఉండి, ఏంది నాన్న పిల్లల విషయంలో పెండ్లాందొక మాట మొగుడుదొక మాట ఉంటుందా, సత్య ఏది చెప్పిందో నాది కూడా గదే అని చెప్పేసి క్రిష్ అంటాడు. అప్పుడు వెంటనే అందరూ సంతోషపడుతూ, సరే మరి ఇంకెళ్ళి మీరు వ్రతం మొదలు పెట్టండి అని చెప్పేసి అనగానే పంతులు గారుండి, అమ్మ దేవుడికి దండం పెట్టుకొని వెళ్ళండి అని చెప్పేసి అలా అంటాడు. అప్పుడు ఇద్దరు కలిసి దుర్గామాత దగ్గర దండం పెట్టుకోవడానికి వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇద్దరు ఎవరెవరు మనసులో ఏం మొక్కుకున్నారో తెలియాలి అంటే నెక్స్ట్ వీడియో చూడండి. ఈ వీడియో నచ్చితే ఛానల్ని ఫాలో అవ్వండి.